రెస్టారెంట్ స్టైల్లో రాజ్మా కర్రీ. దీని కాంబినేషన్గా చపాతీ చాలా బాగుంటుందండి. రాజ్మా కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. ప్యాన్ పెట్టి అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. 1 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 బిర్యానీ ఆకు, ఒక చెక్క, 3 లవంగాలు, 1 ఇలాచి, 5-6 జీడిపప్పులు, ఇవి కొంచెం ఫ్రై అయిన దాకా జస్ట్ లైట్గా ఫ్రై అయితే చాలు. మనం వీటన్నిటిని మిక్సీ పట్టుకుంటాము. 4-5 అల్లం ముక్కలు, 6-7 వెల్లుల్లి రెమ్మలు, 1 టీ స్పూన్ ధనియాలు, ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. 1 టమాటో, పెద్దదైతే ఒకటి సరిపోతుంది, చిన్నవైతే 2 టమాటోస్ ఇట్లా కట్ చేసి వేసుకుందాం. 1 ఆనియన్, ఒక 5 మినిట్స్ మగ్గితే చాలు. ఇది సిమ్లో పెట్టుకొని కొంచెం మగ్గితే మిక్సీ పెట్టుకోవచ్చు మనము. మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత 5 మినిట్స్ మగ్గింది చూసారా, మెత్తగా అయింది. ఇందులో హాఫ్ స్పూన్ గసగసాలు, గసగసాలు
మనం ఫ్రై చేసుకున్నది చల్లారిపోయిందండి. దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇందులో మనము ఒక టేబుల్ స్పూను మీగడ వేసుకుందాము. మీగడ కానీ లేని వాళ్ళు పెరిగేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది మీగడ వేసి మిక్స్ చేయడం వల్ల. దీన్ని ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుందాము.
ఇప్పుడు అదే ప్యాన్ పొయ్యి మీద స్టవ్ మీద పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ చేసి వేసుకుందాం. అది హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ షాజీరా, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, వేసి కొంచెం కలబెట్టుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో రెడీ చేసేసుకుందాం. కలపెట్టుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, మనం ఎక్కడ సాల్ట్ వేయలేదండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ ఇప్పుడు వేసుకుందాం. 1 స్పూన్ సాల్ట్ మనం చూసి వేసుకుందాము. రాజ్మా గింజల్లో ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడకపెట్టినవి. ఇవి కొంచెం మగ్గనిద్దాము. నూనె పైకి తేలే వరకు మగ్గ పెడితే సరిపోతుంది. ఫ్లేమ్ని సిమ్లో, లో టు మీడియంలో పెట్టుకుందాం. మధ్య మధ్యలో కలపెడదామండి, లేదంటే అడుగంటుతుంది. నూనె రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గ కారం వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గ కారం వేసుకుందాం.
మనకి ఇందులో గరం మసాలా ఏం అవసరం ఉండదు. మనం ముందుగా రాజ్మాని ఉడకపెట్టుకుని ఇందులో వేసేద్దాం. రాజ్మాని నైటు నానబెట్టుకొని మార్నింగ్ ఒక 6 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు నైట్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ కుక్కర్లో వేసుకొని సాల్ట్ వేసుకొని ప్రెషర్ పెట్టుకుంటే 6 to 7 whistles సరిపోతాయి రాజ్మా ఉడకడానికి. ఇందులో ఇప్పుడు కావాల్సిన వాటర్ పోసుకుందాం. ఇప్పుడు పలచగానే ఉంటుందండి. మనం కొంచెం మగ్గిన తర్వాత చిక్కబడుతుంది. సరిపోయినన్ని వాటర్ వేసుకొని ఒకసారి కలబెట్టి మీకు సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇక్కడ చేసుకోవచ్చు. దీన్ని ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయిందండి. మనం ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత గ్రేవీ చిక్కబడిపోతుంది. అంతేనండి, tasty and healthy rajma curry. చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. 5 మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మా వారు తిని చెప్తారండి ఎలా ఉందో.
రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రాజ్మా గింజలు చపాతీలో చాలా బాగా టేస్ట్గా ఉన్నాయి.